హాయ్ అండి, అందరికీ నమస్కారం. మహాకవి కాళిదాసు గారు కాళికాదేవి ప్రత్యక్షమైన వెంటనే, కాళికాదేవి కాళిదాసు గారి నాలుకపై బీజాక్షరాలు రాసిన వెంటనే ఆమె అడుగుతుంది, నా పైన ఒక పద్యం చెప్పు అని. అప్పటి వరకు ఏమీ చదువు రానటువంటి కాళిదాసు గారు ఒకటేసారి శ్యామలా దండకం చెప్తారు. మాణిక్య వీణా ముఫలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. మాతా మరకతశ్యామ మాతంగీ మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణీ కదంబవనవాసిని. జయ మాతంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీతరసికే జయ లీలాశుకప్రియే. జై జనని. సుధా సముద్రాంతరుద్యన్మణిద్వీప సంరూఢ బిల్వాటవీ మధ్య కల్పద్రుమా కల్పకాదంబ కాంతార వాసప్రియే కృత్తివాసప్రియే సర్వలోకప్రియే సాదరారబ్ధ సంగీత సంభావనా సంభ్రమాలోల నీపశ్రగా వృత్తచూళీ సనాదత్రికే సానుమత్ పుత్రికే. శేఖరీభూత శీతాంశురేఖా మయూఖావలీబద్ధ సుసిక్త నీలాలక శ్రేణి శృంగారితే లోక సంభావితే. కామలీలాధను సన్నిభ భ్రూలతా పుష్ప సందోహ సందేహ కృచ్చారు గోరోచనా భంకకేలి లలామాభిరామే సురామే రమే. దీన్ని ఘంటసాల గారు చాలా అద్భుతంగా పాడారు. కాళిదాసు, మహాకవి కాళిదాసు సినిమాలో చాలా బాగుంటుంది. పద్యాన్ని పూర్తిగా విన్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి పద్యాలు చేయడానికి నాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. Thank you.